ప్రస్తుతం దేశంలో ప్రభుత్వ పథకాలు కానీ, బ్యాంక్ అకౌంట్లకు కానీ, ఆఖరికి సిమ్ కార్డ్ కొనాలన్నా కానీ adhar link తప్పనిసరి. దేశంలో ప్రతి పౌరుడికి ఆధార్ అనేది ప్రథమ గుర్తింపుగా మారింది. దీంతో అప్పుడే పుట్టిన పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇది తప్పనిసరి అయింది. ప్రతి దానికి ఆధార్ లింక్ లేనిదే పని జరగని పరిస్థితి. చివరికి తిరుమల తిరుపతిలో లడ్డూ కొనాలన్నా కూడా ఆధార్ చూపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును, మీరు విన్నది నిజమే. ప్రభుత్వ పథకాలే కాకుండా తిరుమల తిరుపతిలో కూడా ఆధార్ కార్డుకు లడ్డూకు టీటీడీ అధికారులు లింక్ పెట్టారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు లడ్డూ కావాలంటే ఆధార్ తప్పనిసరి చేశారు. భక్తుడికి ఒక లడ్డూతో పాటు ఆధార్ కార్డు ఉంటే అదనంగా మరో లడ్డూ ఇస్తున్నారు. మొత్తం దర్శనం టికెట్పై ఒక లడ్డూ, ఆధార్ కార్డుపై మరో లడ్డూను టీటీడీ అధికారులు అందిస్తున్నారు. ఈ నిర్ణయంతో భక్తులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.